Welcome back. కడెం ప్రాజెక్టుకు వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. మూడు రోజులుగా కురుస్తోన్న వర్షాలతో ప్రాజెక్టు నిండు కుండలా మారింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై ఐదు పాయింట్ సున్నా ఏడు ఐదు అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది తొమ్మిది టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం మూడు పాయింట్ ఐదు రెండు ఏడు టీఎంసీలకు చేరుకుంది. ప్రాజెక్ట్ ఇన్ఫ్లో మూడు వేల రెండు వందల ఇరవై క్యూసెక్లు కాగా ప్రాజెక్ట్ అవుట్ఫ్లో ఎనిమిది వందల అరవై ఆరు క్యూసెక్లుగా ఉంది.